అందరికీ నమస్కారం. రాష్ట్రంలో తప్పు వార్త ప్రచారం, జగన్ తమ్ముడు చనిపోలేదు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయగలుగుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైఎస్ అభిషేక్ రెడ్డి వెంటిలేటర్పై ఇంకా చికిత్సలో ఉన్నారని వైఎస్ కుటుంబం సన్నిహితులు చెబుతున్నారు. అధికారికంగా ప్రకటన వెలువడే వరకు ఎటువంటి పోస్టులు పెట్టొద్దంటూ ఇప్పటికే పార్టీ శ్రేణులకు వైఎస్ కుటుంబ సభ్యులు ఆదేశాలు జారీ చేశారు. అభిషేక్ రెడ్డి మృతిపై క్లారిటీ లేకపోవడంతో వైసీపీ కేడర్, పులివెందుల ప్రజలు అయోమయంలో ఉన్నారు. వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడు వైఎస్ అభిషేక్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సోదరుడు వరుస అవుతాడు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైద్య విభాగ రాష్ట్ర కార్యదర్శిగా వైఎస్ అభిషేక్ రెడ్డి పనిచేసిన విషయం తెలిసిందే. గతేడాది ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కడప జిల్లా లింగాల మండలం ఇన్ఛార్జిగా వైఎస్ఆర్సీపీ తరపున ఎన్నికల ప్రచారంలో జోరుగా పాల్గొన్నారు. కడప జిల్లాలో బుధవారం అభిషేక్ అంత్యక్రియలు జరిగినట్లు ఇప్పటికే ప్రచారం జరిగింది. అయితే అధికారిక ప్రకటన రాకపోవడంతో క్లారిటీ లేదు. మరోవైపు ఆస్ట్రేలియాలో ఉన్న ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఈ రోజు రాత్రికి హైదరాబాద్కు చేరుకున్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఉన్నారు. విదేశాల్లో ఉన్న వైఎస్ కుటుంబ సభ్యులు పులివెందులకు చేరుకున్నాకే వైఎస్ అభిషేక్ రెడ్డి అంత్యక్రియలు జరుగుతాయని మరికొందరు అంటున్నారు. ఈ విషయంపై కుటుంబ సభ్యులు ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే వైఎస్ అభిషేక్ రెడ్డి వైసీపీ అధినేత జగన్కు అత్యంత సన్నిహితుడు. పులివెందుల నియోజకవర్గంలో వైసీపీ వ్యవహారాలన్నీ గత 2 ఏళ్లుగా అభిషేక్ రెడ్డి డైరెక్షన్లోనే సాగాయి.